నీ చూపులకు అగ్గిదలుగా ఓరి మొగిలయ్యా, నాకు పొద్దు మాపు తెలియదాయే ఏం చేతువయ్యా.
ఏందే చిట్టమ్మా, ఏందో బాగా హుషారున్నావు ఇయ్యాల, ఏంది కథ? రెండు సురుకులు పెట్టాలనా ఏంది?
అబ్బో చురుకులా? అద్దు మామ, అట్టినే నిన్ను చూసిన సంబరంలా డాన్స్ చేస్తానా గంతే.
ఇక నన్ను చూసి సంబరంగా ఎగురుతున్నావా చిట్టమ్మ? అట్లనా? అయితే అయితే మానే గాని గీ పొద్దుగాలనే ఏందో టిప్పు టాపుగా రెడీ అయినవు, ఏడికి పోతున్నావు?
<laughs> అదే మామ, నేను పొద్దుగాల లేచి ఈ రోజు వాకింగ్ పోతానా, నువ్వు అత్తవానా మామ?
అబ్బో, అది ఇంట్లోనే ఉంది. నా పెళ్ళంగిట్లా చూసిందనుకో దూలాన్ని కురిపెట్టి చంపుద్దే చిట్టమ్మ.
అయ్యో మామ, అక్క ఇంట్లోనే ఉన్నదానే మామ, నేను పోతా మరి అయితే ఇక.
ఆగే చిట్టమ్మ, నువ్వు గట్టెటు పోయినాక ఆగు, నేను మెల్లగా అత్తా, ఇద్దరం కలిసి వాకింగ్ చేద్దాం.
ఆ సరే మామ, గా ఊరవతల చింత చెట్టు కింద ఆగుతుందా, చెప్పనారా మరి, ఆలస్యం చేయకు. ఏందే ఓ రంకులదానా, ఏమో అంటాను, నా మగ ఎడికి రమ్మంటానవే? అబ్బా కొడకా, ఇది ఎక్కడి నుంచి వచ్చింది? ఇవ్వరాక లేదు కదా. ఏ నేను ఏమంటలేనక్క, గీ వాకింగ్ పోతాను గంతే. నేను అన్నినే ఓ బౌరుపుల్లానా, తలుపు చాటుకుండి ఇన్నా మొత్తం. నా మగని ముందు పుచ్చిపోయిన కుక్క ఎగిరినట్టు ఎగురుతాను కదా, చూసినా అన్ని చూసినా నీ వేషాలు.
సావిత్రి, నువ్వు గదాంతో ఎందుకు లొల్లి పెట్టుకుంటానవే? సప్పుడు చేయక ఇంట్లోకి పో.
అబ్బో, నేను ఇంట్లోకి పోతే దాంతో తైతక్కలాడదామని చూస్తాను అయితే.
నేనేడికి పోతున్నా సావిత్రి, నేను ఈడనే కూర్చుంటా, పో ఇంట్లోకి పో.
అబ్బో, ఇంకా నేను నిన్ను నమ్ముతానా? ఓ జబలిగా కిడిదానా, ఈ సంకలాన్ని కనబడేటట్టు ఊరంతా ఊపుకుంటూ తిరుగుతానవా? ఆగా, నీకు ఏమిటి కత్తాంది కోపం? నా సంకలు నా ఇష్టం. నువ్వు కూడా సంకలు కనబడేటట్టు జబలి జాకెట్ వేసుకొని తిరిగే, నేను ఎవడైతే ఏమో నా మీద పడి ఎడతావేంది నువ్వు? నీకు కుళ్ళే కుళ్ళు, నేను అందంగా ఉన్నా అని నీకు కుళ్ళు. అబ్బో, ఇక నీ అందం గురించే మాట్లాడాలి ఇక.
ఓ సావిత్రక్క, పొద్దుగాల పొద్దుగాల ఏందక్క మీ లొల్లి?
ఇక చూడే సేటు, ఇది నా మొగన్ని తీసుకొని వాకింగ్ పోతుందట పొద్దుగాల. ఇగో సేటు, తెల్లారిందని నా ఇంటి ముందటి నుంచి వెళ్ళి వాకింగ్ పోతానా గంతే, ఇది వచ్చింది కదా లొల్లి పెడతాంది నాతోని. అబ్బా, నువ్వు రంకు మరిగిన బొంకులాడివే, నువ్వు అచ్చచ్చిన మాటలు మారుతావే.
ఓ చిట్టమ్మ, నువ్వు ఇంట్లోకి పో, పొద్దు పొద్దుగాల గీ లొల్లేంది? పో అమ్మ పో.
అగో, నేనెందుకు పోతా? నా ఇంటి ముందట నేనున్నా, ఆ రంకులదానే పోమాను, ఏం పోను.
ఓ సావిత్రమ్మ, నువ్వన్నా పో అమ్మా, పొద్దున్న రాకిగా లొల్లి పెట్టుకుంటే ఉంటారా అమ్మా? పోర్రి ఎవడింట్లో కళ్ళు.
ఇంకేం చూస్తాన్నావు? నడు, ఇంట్లో నడు.
నేను అత్తగాని పావే, నువ్వు ఏమో నా మీద పడి ఎడతావేందే ఎప్పుడు చూసినా.
నడతావా చెప్పు చీపురు తీయన్నా?
అదే అదే అత్తన్నావు.
ఓ అయ్యా, ఏడి వేను? పొద్దుగాల లేసుడితోటి వేను, గిప్పుడా వచ్చే ఇంటికి?
అదానే, పొలానికంతా పురుగు పట్టింది కాదే కాంతం. గా రామన్ని రమ్మని మందు కొట్టించుకుంటా గాన్నే ఉన్నా. ఇక ఈ ఇంటికి వచ్చేసరికి గీ అయింది. నన్నేం చేయమంటావు?
అయ్యో అట్లనా అయ్యా, తొందరగా కాలు కడుక్కొని ఇంట్లోకి రా, నీకు విషయం చెప్పాలి, తొందరగా రా అయ్యా. ఏమైందయ్యా, రమ్మంటే ఏందో సింగులు చదువుకుంటా కాలు కడుక్కుంటూనే ఉంటాను.
ఏమైందే కాంతం, ఇవాళ ఏందో బాగా హుషారుగా కనబడుతున్నావు, ఏంది ఈ సంగతి?
ఏం సంగతి లేదయ్యా, నువ్వైతే రాయిటు ఆడ కూసో అయ్యా, నేను మంచిలు పట్టుకొని వస్తా.
అబ్బరి బిడ్డ, పొలానికైతే మందు కొట్టుడు అయిపోయింది. ఇక వారం రోజుల దాకా పోకపోయినా ఏం కాదు. అయితే గాని నా పెళ్ళానికి ఏమైంది? ఏమో బాగా సంబరంగా ఉన్నది, ఎన్నెలు లేని మర్యాదలన్నీ ఎత్తంది, ఏమో నీళ్ళు కావాలా అంటుంది. దీనికి ఏమైంది అసలు? దీనికి సంతోషం వచ్చినా తట్టుకోలేం, దుఃఖం వచ్చినా తట్టుకోలేం. ఆగు, ఏమైందో అడుగుదాం. జోరుగా హుషారుగా షికారు పోదామా, హాయి హాయిగా తీయ తీయగా. అబ్బా, నా కాంతం మంచి హుషారు మీద ఉన్నది. ఇదే మంచి టైం, ఒక ముద్దీమని అడుగుతా.
ఇగో అయ్యా మంచి నీళ్ళు, నీకోసమే తెచ్చిన పేజీ నుంచి, చల్లగా మంచిగా ఉన్నాయి, ఇగో.
సరేనే కాంతం, తాగుతా ఇటీ.
తాగినవయ్యా, ఆడ పెట్టేస్తుండు బాటిల్.
నా బావో బంగారం, నీ నవ్వే సింగారం.
ఆగు, ఏందయ్యా ఏమో దగ్గర దగ్గరికి వస్తాను?
కాంతం, నిన్ను చూస్తంటే మంచిగా అనిపిస్తుంది, ఒక ముద్దు పెట్టుకుంటూ ఆగరాదే.
చీపాడుగాను, అందరు చూస్తారయ్యా, జరగటు.
చీ కాంతం, గట్ల దూరం పోయినవేంది, నేను మంచిగా ముద్దు పెట్టుకుంటా అంటే.
ఇదొకటే తక్కువైందే మనకిగా.
అయితమే గాని ఏంటిదే ఏమో విషయం చెప్తా అన్నావు, ఏంటిదే అది?
అదానయ్యా, మన ఆడకట్టోళ్ళందరూ కలిసి బొడ్డమ్మని వేద్దామనుకుంటారు. ఇక మన బుజ్జి ఉండి మనవరాలత్తే సంబరంగా ఆడుకుంటారు బిడ్డలు, పోయి తీసుకురా రాదయ్యా.
వాళ్ళకిప్పుడు సెలవులు ఉండేవి కాదే కాంతం, అయినా గింత తొందరగా పంపిస్తారంటావా? పిల్లలకు స్కూల్ పోతుంది స్కూల్ పోతుందని అస్సలే పంపిరే ఇప్పుడు.
ఏ మా పంపిస్తారయ్యా, నువ్వైతే ఓసారి ఫోన్ చేసి అడగరాదు. వాళ్ళు అనక ముందే నువ్వే పంపిరని అంటాను ఏందో. మా పంపిస్తారు, ఫోన్ చేసి అడుగు.
అబ్బబ్బబ్బా, నీతో టచ్చింగ్ లొల్లే ఇదే. గా ఫోన్ పట్టుకొని రాపో, మాట్లాడతా గాని.
ఒరేయ్ సురేషు, ఫోన్ పట్టుకొని ఒకసారి ఇట్రారా, బాబు ఫోన్ మాట్లాడతాడట.
చీనీ అవ్వ, గీ గేమ్ ఆడుతంటే నన్ను మధ్యలో పిలుస్తారు ఇల్లు.
ఆగో, ఏమైంది దీనికి? ఇంత కూడా సప్పుడు చేస్తలేడు. ఓ వారి సురేషు, ఫోన్ పట్టుకొని ఇట్రా రాదురా.
నీ అవ్వ అత్తానుండరాదే, అప్పటి నుంచి ఏందో ఒర్రుతాను. ఏమైందే అమ్మా, అప్పటి నుంచి ఏమో ఊరుతారు?
ఒకసారి అక్కకు ఫోన్ చేసిరా, బాపు మాట్లాడతాడట.
అక్క కానే చేసి తాగుర్రి, తొందర మాట్లాడి ఇర్రి మరి, నేను గేమ్ ఆడుకోవాలి మళ్ళా. ఇగో బాపా, ఫోన్ రింగ్ అవుతుంది, మాట్లాడు. అబ్బో, ఇప్పుడు గీనెందుకు ఫోన్ చేస్తాడు?
ఏమైందయ్యా, ఫోన్ కలుస్తుందా?
ఫోను మాగలుస్తుంది, ఎత్తుతలేరు.
ఓయ్ ఉన్నావా? మీ అయ్య ఫోన్ చేస్తాడు.
ఏంటిది బావా, మా బాపు ఫోన్ చేస్తాడా?
ఆ ఇగో మాట్లాడు.
హలో బాపా.
ఆ హలో బుజ్జి, మంచిగున్నావా అవ్వా?
ఆ మంచిగానే ఉన్నాం బాపు, మీరు మంచిగున్నారా? అమ్మ గిట్ల ఎట్లున్నది?
మంచిగానే ఉన్నది బుజ్జి. అల్లుడితోటి మాట్లాడదాం అనుకున్నా, నీకిచ్చిండా ఫోను?
ఆ నాకే ఇచ్చి బయటికి పోయిండే ఇప్పుడు.
ఇగో అమ్మకిత్తన మాట్లాడే బుజ్జి. ఇక బట్టే బుజ్జితోని మాట్లాడు.
హలో బుజ్జి, మంచిగున్నావా నవ్వా? ఆ మంచిగానే ఉన్నామ్మా, మీరు మంచిగున్నారే? మంచిగానే ఉన్నాం బిడ్డ. బుజ్జి, మన ఊర్లో రేపు బొడ్డమ్మని ఎత్తారే, రెండొద్దులు రారాదు పిల్లల్ని తీసుకొని ఆడుకుందువు గాని. అవునానే అమ్మా, మరి మీ అల్లుడు ఏమంటాడోనే? ఏ అల్లుడు ఏమంటాడే, మా పంపిస్తాడు గాని రారాదు రే. వాళ్ళకు స్కూల్ ఉన్నది కాదే అమ్మా, గాళ్ళేడత్తరు, అసలే వాళ్ళకు ఎగ్జామ్స్ ఆట. నీ అవ్వ ఎగ్జామ్స్ ఎప్పటికుండేటి, రెండొద్దులు పంపిరాదే. పొలగాళ్ళు ఇప్పుడు కాకపోతే ఎప్పుడు ఆడతారే అవ్వ, తీసుకొనిరా. ఏమోనే అమ్మా, నాకు వీలయ్యేటట్లేదు, పిల్లల్ని దోలాలా మరి? పిల్లల్ని తోలుతావా? ఆ తోలవ్వా. మరి బాపుని గిట్లా రమ్మంటావా అని? బాపు ఎలా ఇంటికన్నే ఉన్నాడు, అత్తడు తీసుకురాను. సరేనమ్మా, బాబు వచ్చే వరకు వాళ్ళను తయారు చేసి ఉంచుతా పట్టు, వచ్చి తీసుకుపోతాడు బాపు.
నా బావా బంగారం. నీ.